కారంపూడిలోని మ్యాట్రిక్ బయోమాస్ పవర్ ప్లాంట్లో బుధవారం ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో సుమారు నలభై లక్షల వరకు నష్టం వాటిల్లిందని ప్లాంట్ మేనేజర్ సుబ్రహ్మణ్యం తెలిపారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి ప్లాంట్ సిబ్బంది తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ప్లాంట్ చుట్టుపక్కల పొలాల్లో మంటలు చెలరేగి గాలికి ప్లాంట్ లోపల ఉన్న స్టాక్ పాయింట్లోని పామాయిల్ గెలల్లో నిప్పురవ్వలు పడ్డాయి. దీంతో సుమారు రెండు వేల టన్నుల వరిపొట్టు, పామాయిల్ గెలలు కాలిపోయాయి. సుమారు నలభై లక్షల వరకు నష్టం వాటిల్లిందని ప్లాంట్ మేనేజర్ సుబ్రహ్మణ్యం తెలిపారు.
దానికి పెట్టుకుంటే
మా పై
బయటికి పోయే పని లేకుండా ప్లస్ పాయింట్, బయటికి పోయే పని లేకుండా మోటార్ దానికి పెట్టుకుంటే
చిన్నగా
ఎన్ని ఎన్ని ఎంత నష్టం ఉంటుంది?
సుమారు
మళ్ళీ చేస్తా వస్తా, ఒక గంటలో వస్తా.
దాంతో అది స్టోరేజ్ చేసింది లాస్ట్. అయ్యగారు ఏంది
ఇప్పుడే అది కూడా వచ్చింది.
ఈ పక్కరా బాబా,
దగ్గరికి వెళ్ళి ఫైర్ తీసుకోండి.
లోపల హ్యాంగ్
ఏం చేద్దాం అటు రాళ్ళే అన్న వేపించాలి. పైపులు బాగా.